సిటీ నడిబొడ్డున బేగం బజార్లో పరశురాం ఆలయ భూముల ఆక్రమణలను తొలగించారు. పరశురాముని ఆలయ భూముల కబ్జాపై hmtv ప్రసారం చేసిన కథనాలపై దేవాదాయ శాఖ స్పందించింది. దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాలతో కబ్జా స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కొందరు కబ్జాదారులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. పోలీసుల జోక్యంతో సిబ్బంది కూల్చివేతల్ని పూర్తి చేశారు. బేగం బజార్లోని పరశురాముని ఆలయం కాపాడాలంటూ hmtv జాగోరే జాగో ప్రోగ్రాం ద్వారా వెలుగులోకి తీసుకొచ్చింది. ప్రముఖ సామాజికవేత్త యమునా పాఠక్ ఆలయ భూముల కబ్జా అంశాన్ని దేవాదాయ శాఖ దృష్టికి తీసుకెళ్లారు. hmtv బృందంతో కలిసి యమునా పాఠక్ ఆలయ భూముల స్వాధీనంపై పోరాటాన్ని చేపట్టారు. దేవాదాయ శాఖ లెక్కల ప్రకారం పరశురాముని ఆలయానికి సంబంధించి కోట్ల విలువైన భూమి కబ్జాకు గురైనట్లుగా తేల్చారు. 1300 గజాల భూమిలో కేవలం 140 గజాలు మాత్రమే ఆలయానికి వదిలేశారు. బేగం బజార్లోని ఆక్రమిత భూమికి సంబంధించి 1997లో కోర్టు కేసుల్లో ఉండగా 25 ఏళ్ల తర్వాత 2022లో దేవాదాయ శాఖకు చెందిన భూమిగా హైకోర్టు నిర్ధారించింది. అయినా ఆ భూమిని స్వాధీనం చేసుకోవడంలో దేవాదాయ శాఖ నిర్లక్ష్యం చేసింది. దీంతో హెచ్ఎంటీవీతో పాటు సామాజికవేత్త యమునా పాఠక్ హిందూవాదులతో కలిసి ఇటీవల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. తాజాగా స్పందించిన దేవాదాయ శాఖ కబ్జాదారుల నుంచి భూమిని స్వాధీనం చేసుకున్నారు. అయినప్పటికీ కబ్జాదారులు మరోసారి అడ్డుకునే ప్రయత్నం చేశారు. హిందూవాదులతో వాగ్వాదానికి దిగారు. పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ఆలయానికి అడ్డుగా కట్టిన గోడలను కూల్చివేశారు. సంబంధిత భూమి ఆలయానికి సంబంధించిందిగా బోర్డు ఏర్పాటు చేశారు.
ఇక్కడ ఎవరైతే ఆలయ భూమిని ఆక్రమించారో తీయడానికి ఇప్పటికి కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. అయినప్పటికీ కూడా ధర్మం రక్షిత రక్షిత అంటాము, ధర్మం గెలుస్తుంది అనే దానికి ఇది నిదర్శనం. నిజాయితీగా మనం చేసిన పోరాటం జాగోరే జాగో ద్వారా ఈ అడుగు ఒక్క అడుగు కాదు, ఇది కోట్ల అడుగులు, కోట్ల హిందువుల అడుగులు ఇవి. ఎవరైతే అక్రమంగా మన ఒక దేవాలయ ఆస్తులను హరించే ప్రయత్నం చేస్తున్నారో తప్పకుండా వారికి గుణపాఠం చెప్పే ప్రయత్నం తప్పకుండా ఉంటుంది. అలాగే మీరు చూస్తున్న ప్రతిదీ లీగల్ ఫ్రేమ్ వర్క్ లో వెళ్తున్నాం. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే హిందువులే ఆక్రమించారండి ఇక్కడ.
కోట్ల విలువైన దేవాదాయ శాఖకు చెందిన భూమి తిరిగి సొంతమవ్వడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. త్వరగా ఆలయ నిర్మాణాన్ని చేపట్టాలని వారు కోరుతున్నారు.